Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇవాళ మన వీడియో ఏంటంటే ఫుల్ heavy bridal designs అండి. మనకు వచ్చేదంతా ఫుల్ ఫంక్షన్స్ వచ్చేస్తాయి, మ్యారేజెస్ ఉన్నాయి, అలాగే ఫెస్టివల్స్ ఉన్నాయి, ఇలా చాలా అయితే అకేషన్స్ అయితే వచ్చేటి ఉన్నాయి కదా. కాబట్టి మీకు ఏదైనా యూజ్ అవుతుండొచ్చు అని చెప్పేసి అయితే ఈ 4 బ్లౌజెస్ ఉన్నాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. డిజైన్స్ అయితే ఒకదాన్ని మించిన ఒక డిజైన్ అయితే ఉంది. ఎక్సెప్ట్ బడితరే అన్నట్టుగా వచ్చేసింది అనమాట డిజైన్స్ అయితే. ఓకేనా? ఇప్పుడైతే అవి చూసేద్దాం పదండి. చూడండి, ఫస్ట్ అయితే ఈ శారీ ఉంది. ఈ శారీ ఇక్కడ స్కై బ్లూ, ఇది పోచంపల్లి అంటారా ఇక్కత్ అంటారా నాకైతే ఐడియా లేదు. మీరైతే చూపిస్తున్నాను, మీరే నాకైతే కామెంట్స్లో అయితే ఇది ఏం శారీ అంటారనేది కామెంట్స్లో అయితే చెప్పండి. నావైతే కాదు, కస్టమర్స్వి. ఓకేనా? ఈ శారీకి అయితే మనకి ఇక్కడ బార్డర్ వచ్చేసింది కదా. ఈ బార్డర్లో ఉన్న క్లాత్ తీసుకొని, క్లాత్ అయితే నేను తీసుకురాలేదు, కస్టమర్సే తీసుకొని వచ్చారు. డిజైన్ చెప్పాను కదా ఎంత బాగున్నాయి అన్ని డిజైన్స్. ఇలా చూడండి, ఇది బోర్డ్ నెక్ డిజైన్ అండి. ఇది వీళ్ళ నడుము సైజ్ ఏంటంటే 28 నడుము సైజ్ ఉంది. కాబట్టి నేను ఈ నెక్ అంటే ఈ బోర్డ్ నెక్ ఇది ఉంది కదా, ఈ విడ్త్ కానీ ఈ డీప్ కానీ ఎక్కడ ఎక్కువ తక్కువ చేయలేదన్నమాట. అంటే 100 ఉంటుంది కదా మనకు వర్క్ అనేది, 100లోనే పెట్టి వర్క్ చేశాను. 110 చేయలేదు, అలా 90 కానీ 95 కానీ ఏమీ చేయలేదు. ఎలా ఉంది వర్క్ అనేది అలానే చేశాను. నాకైతే క్లియర్గా వాళ్ళకైతే కరెక్ట్ సరిపోతుందని అయితే అనిపించింది. ఎందుకంటే 28 నడుము సైజు ఉంది కాబట్టి నాకు ఓకే అనిపించింది అనమాట, అందుకే వేశాను. ఇది ఇంచుమించు ఎంత అంటే 8 వరకు వచ్చిందనమాట ఈ విడత అనేది. ఇది మనకు నెక్ అనేది 10.5 వరకు వచ్చేసింది కాబట్టి వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? దీనికైతే లట్కన్స్ చూసేయండి, ఇలా వేసాను. లట్కన్స్ మనకి ఈ డిజైన్లోనే వచ్చేసాయి. ఇటు చూడండి, ఇక్కడ 2, ఇక్కడ 2, 4 అయితే వేసాను. అయితే మనకి ఈ డిజైన్కి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ అయితే హ్యాండ్స్ చూపిస్తాను, ఎందుకంటే హ్యాండ్స్ చాలా ఎక్సైటింగ్గా ఉంది నాకైతే. చూడండి, హ్యాండ్స్ మాత్రం నేను ఫస్ట్ టైం వేసాను కదా, కొంచెం నాకు ఫుల్ హ్యాపీ. పైన ఇక్కడ షోల్డర్ దగ్గర డిజైన్ వచ్చేసి కింద డిజైన్ వచ్చి లైన్స్ అనేటివి ఇలా క్రాస్లో, అది కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకైతే డిజైన్. నేను ఫస్ట్ టైం వేస్తున్నాను. మీరు ఈ డిజైన్ వేసి ఉంటే ప్లీజ్ కామెంట్స్లో అయితే చెప్పండి, మీరు ఈ డిజైన్ వేసారా లేదా అని చెప్పేసి. ఓకేనా? మీకు ఎలా అనిపించింది? నాకైతే ఫుల్ హ్యాపీగా. హ్యాండ్స్ ఏంటంటే మనకు ముడికుట్టు వచ్చేసింది మొత్తం, ఒక లైన్ ముడికుట్టు వచ్చేసి ఒక లైన్ మొత్తం నార్మల్గా స్టిచెస్ అయితే వచ్చేసాయి. కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంది. ముడికుట్టు అనేది నేను సిల్వర్ ఇచ్చాను. ఏంటంటే మనకు దూరం నుంచి చూసినా పూసలు కుట్టుకుంటాం కదా, ఆ లుక్ అయితే వస్తుందన్నమాట. కాబట్టి మనకు కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుంది చెప్పండి, మీరే కామెంట్స్లో కంపల్సరీ చెప్పండి కలర్ కాంబినేషన్ ఎలా అనిపించింది అనేది. ఓకేనా? మీకు ఈ డిజైన్కి అయితే ఫ్రంట్ పార్ట్ అయితే మనకు నార్మల్ అయితే వచ్చేస్తుందండి. అంటే ఫ్రంట్ క్రాస్ కటింగ్లో పెట్టుకోవచ్చు, లేదంటే సాదా కటింగ్లో పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా నార్మల్గా అయితే వచ్చేసింది.
బాగుంది కదా. ఇంకొక డిజైన్ అయితే చూసేద్దాం. చూడండి, ఇది ఇంకొక శారీ. మనకు ఫస్ట్ వేసాను ఈ డిజైన్ అనేది. రెడ్ కలర్ శారీ వచ్చేసి ఇక్కడ మొత్తం ఎల్లోయిష్ గోల్డ్ అయితే వచ్చింది. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఫుల్ క్లారిటీ తోటి ఉందండి మీకు వీడియో అనేది, ఎందుకంటే దగ్గర నుంచి కనిపిస్తుంది. ఇది ఎల్లోయిష్ గోల్డ్, ఇక్కడ రెడ్, ఈ కాంబినేషన్ అయితే వచ్చింది. గ్రీన్ మనకి ఈ కాంబినేషన్ ఫెస్టివల్స్కి అయితే సూపర్గా ఉంటుందండి ఈ కాంబినేషన్ అనేది. ఇప్పుడు వచ్చేది మొత్తం శ్రావణ మాసం కదా, వరలక్ష్మి వ్రతం, ఈ కాంబినేషన్స్ అయితే వేసుకుంటారు. ఈ డిజైన్ కూడా నేను ఫస్ట్ టైం వేశాను. కానీ ఈ డిజైన్ మనకు మల్టీపర్పస్ అండి. దీంట్లో మనకు 10 కలర్స్ ఆప్షన్స్ అయితే వచ్చాయి. మనము ఒక బ్లౌజ్కి మనకు 10 చీరలు కూడా మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట ఈ డిజైన్కి కూడా. ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా చెప్తాను. ఇది కూడా ఇది 2 డిజైన్స్ అనమాట. వీళ్ళ శారీలో ఏంటంటే చూపించాను కదా ఆల్రెడీ శారీలో కలర్స్ లేవు కాబట్టి నేను ఏంటంటే ఇలా only sari colour and gold colour ఇచ్చేసాను. ఈ గోల్డ్ అనేది కొంచెం ఎల్లోయిష్ గోల్డ్ ఇచ్చాను అనమాట. గోల్డ్లో కూడా మనకు కాపర్ గోల్డ్ ఉంటుంది, సిల్వర్, ఎల్లోయిష్, ఇంకా లైట్ గోల్డ్, ఒక 5-6 ఇలా అయితే కలర్స్ ఉంటాయండి. నా దగ్గర ఇంచుమించు ఉన్నాయి దగ్గర దగ్గర 7-8 కలర్స్ వరకు అయితే, అంటే కలర్స్ ఉన్నాయి. అలాగే గోల్డ్లో కూడా లైట్ డార్క్, లైట్ డార్క్ కూడా ఉంటాయి అనమాట. ఓకేనా. ఇది ఫ్రంట్ పార్ట్ ఫుల్గా కట్ వర్క్ వచ్చేస్తుంది. నెక్ మొత్తం కట్ వర్క్ అయితే వస్తుంది. ఈ కట్ వర్క్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయొచ్చు. ఎందుకంటే మనకు నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక గ్రీన్ బ్లౌజ్ చూపించాను కదా, అది దగ్గర దగ్గరకు ఉంది కాబట్టి నాకు అది కొంచెం కుదరలేదు. నెక్స్ట్ టైం కొంచెం బెటర్గా అయితే ట్రై చేస్తాను. ఇది మాత్రం కట్ వర్క్ అయితే ట్రై చేయొచ్చు. కొంచెం గ్యాప్ ఉందన్నమాట. అందరికీ ఏ వర్క్ అయినా సరే అండి, వాళ్ళు పుట్టగానే అయితే రాదు కదా. మన టైంని బట్టి, పెరిగిన విధానాన్ని బట్టి, కొన్ని సందర్భాలను బట్టి కొన్ని వర్క్స్ అనేటివి నేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి నేను కూడా నేర్చుకుంటూ ఉంటున్నాను. ప్రతి ఒక్కటి అనేది నేర్చుకుంటూ వర్క్ అయితే చేస్తున్నాను. ఈ డిజైన్ ఎంత బాగా వచ్చేసింది కదా, ఫుల్ హెవీగా వచ్చేసింది చూడండి. రెడ్ అండ్ గ్రీన్ పైన రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అయితే సూపర్, అసలు కళ్ళకి అద్దినట్టు ఇలా కనిపించేస్తుంది డిజైన్. మీకు వీడియోలో ఎలా ఉందైతే నా కామెంట్స్లో చెప్పండి. నాకైతే రియల్గా అయితే చాలా బాగుందండి కాంబినేషన్ అనేది. ఓకేనా. ఇక 2 హ్యాండ్స్ అయితే ఇలానే వచ్చేస్తాయి చూడండి. అన్నట్టు మీరు షార్ట్స్ కూడా చూడండి, నేను షార్ట్స్లలో కూడా చాలా క్లియర్గా డిజైన్ అనేది మీకు చూపిస్తాను. ఓకేనా. ఇంకొక డిజైన్ అయితే చూసేద్దాం. ఈ శారీ చూడండి, ఇది థర్డ్ వన్, సెకండ్ రెండు అయినాయి కదా, ఇది థర్డ్ వన్ అండి. ఈ శారీ మొత్తం ఇలా పింక్ వచ్చేసింది, పింక్కి స్కై బ్లూ వచ్చింది. ఇందులో గ్రీన్, క్రీము, ఎల్లో ఇలా 3-4 కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఈ డిజైన్ అయితే ఆల్రెడీ నేను ఇంతకుముందు వేశాను. మీరు ఏంటంటే టైం టేకింగ్ డిజైన్ అని చెప్పేసి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, ఆ డిజైన్ అండి. డిజైన్ అయితే ఎంత బాగా వచ్చేసిందో చూడండి, బాగుంది కదా.
ఫుల్గా కట్ వర్క్ వచ్చేస్తుంది. మనకు చిన్న చిన్న ఆకులు, ఫ్లవర్స్ ఇలా ఉన్నాయి చూడండి. మీకు దగ్గర నుంచి ఎంత దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, చాలా క్లియర్. కెమెరాకి జస్ట్ ఒక్క ఇలా మొత్తం కెమెరాకి దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను. చాలా బాగుంది డిజైన్ అనేది. ఓకేనా? వీటికి లట్కన్స్ అయితే మనకి ఇక్కడ మ్యాంగోస్ అయితే వచ్చేసాయి కదా, మ్యాంగోస్ అయితే ఉన్నాయి. బూటీస్ కూడా చూడండి, నేను 3 టైమ్స్ బూటీస్ అయితే వేసాను చూడండి. ఫ్లవర్స్ వేసా, ఇలా చూడండి, ఆకులు వేసాను, ఫ్లవర్స్ వేసాను, చిన్నగా ఇంకొకటి దీపం అంటాం కదా ఆ మోడల్లో వేసాను. ఇలా 3 మోడల్స్ అయితే బూటీస్ వేసాను. మీకు షార్ట్స్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. షార్ట్స్ కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేస్తూ ఉండండి. ఓకేనా? ఇక మనం హ్యాండ్స్కి వచ్చేస్తే హ్యాండ్స్ అయితే ఫుల్ హెవీ అండి. ఇవాళ ఒక కస్టమర్ వచ్చారు, ఒక క్లారిటీ గురించి మీ డిజైన్స్ చూపించండి అన్నారు. అయితే ఇవి ఉన్నాయి కాబట్టి ఇవి చూపించాను. అమ్మ ఇంత హెవీ డిజైన్సా, నేనైతే వేసుకోలేను తల్లి, నాకైతే ఓన్లీ సింపుల్గా కావాలి అని చెప్పేసి అన్నారనమాట. ఇచ్చేసి వెళ్ళారు. ఒక బ్లౌజ్ అయితే ఇచ్చారు వాళ్ళకి సింపుల్గా. అది నచ్చితే, అంటే కొత్త వాళ్ళు వచ్చారనమాట, అది సింపుల్గా కావాలి అని చెప్పేసి ఒక్క వర్క్ అయితే ఇచ్చారు. అది నచ్చితే ఇంకా ఇస్తా అని చెప్పేసి అన్నారనమాట. ఇది ఫుల్ హెవీగా ఉంది. ఈ డిజైన్ వాళ్ళకి చాలా బాగా నచ్చింది. కానీ ఏంటంటే ఫుల్ హెవీగా ఉంది కాబట్టి ఇది వాళ్ళు వేసుకోలేరంట, సింపుల్గా కావాలని చెప్పేసి అన్నారనమాట. 2 హ్యాండ్స్ అయితే ఇలా వచ్చేసాయి చూడండి. ఓకేనా? ఈ బ్లౌజ్ అనేది లాస్ట్ ఫైనల్ బ్లౌజ్ అండి. చాలా బాగుంది. ఇది మల్టీపర్పస్గా ఈ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు, ఈ డిజైన్ కూడా వేసుకోవచ్చు. ఈ వీడియోలో ప్రతి ఒక్క డిజైన్ అండి బ్రైడల్ ట్రై చేయొచ్చు. ఇది కాన్ఫిడెంట్గా 100% అయితే చెప్తున్నాను నేను. ఓకేనా? మీలో అంటే మీకు తెలిసిన వాళ్ళలో ఎవరికైనా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఎవరికైనా పెళ్ళిళ్ళ దగ్గర ఉంటే వాళ్ళకైతే చెప్పండి, మగ్గం వర్క్ వేయించుకోనివ్వండి. అందులో ఒక్క 2 బ్లౌజులు మన కంప్యూటర్ వర్క్ వేయించుకున్నారంటే అదరహో అనిపిస్తుంది కదా. చూడండి, ఇది శారీ కదా, శారీ మొత్తం ఇలా వచ్చేసింది. శారీలో బార్డర్లో ఏంటంటే మనకు బ్లూ, గ్రీన్ ఇలా గోల్డ్ కాంబినేషన్లో అయితే శారీ ఉంది కదా. అయితే దీనికి ఎల్లో కలర్ క్లాత్ అయితే తీసుకొని మన కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. నేను ఆల్రెడీ షార్ట్స్లలో అప్లోడ్ చేస్తున్నాను, అలాగే కొన్ని వీడియోస్లలో కూడా వర్క్ చేస్తూ ఉంటే కొన్ని వీడియోస్లో కూడా చూపిస్తున్నాను కదా. కానీ ఇప్పుడు వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉంది, ఆ ఫినిషింగ్ ఎలా ఉంది అనేది ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా చూడడానికి. అందుకే కంప్లీట్ అయిన తర్వాత ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇది వెదర్కి అనేది కొంచెం లైట్ డార్క్ అవుతుంది కలర్ అనేది, ఎల్లో కలర్ ఉంది చూడండి, బాగుంది అసలు ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఇది ఫ్రంట్ పార్ట్. ఓకేనా? దీనికైతే లట్కన్స్ అయితే ఇవ్వలేదు, మనం వేరే లట్కన్స్ అయితే వేసాను. కాకపోతే చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ 4 వేసి ఇక్కడ 4 వేసాను. కొంచెం ఎక్కువగా పెట్టించుకుంటారు, వెనుకకు అనేది హ్యాంగింగ్ ఎక్కువగా పెట్టించుకుంటారని అలా 4 వేసాను.
చూడండి హ్యాండ్స్ అయితే ఎంత బాగున్నాయి చూడండి. నాకైతే హ్యాండ్స్ చాలా బాగా నచ్చేసింది. మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? ఈ డిజైన్లో నేను 4 కలర్స్ అయితే యూస్ చేశానండి. పింక్, బ్లూ, గ్రీన్, గోల్డ్ ఇలా 4 కలర్స్ అయితే యూస్ చేశాను. డిజైన్ అయితే చూడండి, మీకు ఎంత దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఫినిషింగ్ కూడా, స్టిచెస్ కూడా చాలా నీట్గా అండ్ పర్ఫెక్ట్గా ఉన్నాయి ఇవైతే. కానీ డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా వేసుకున్న తర్వాత కొంచెం డిఫరెంట్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇలా వస్తుంది చూడండి హ్యాండ్ అనేది వేసుకుంటే కదా, బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ 4 బ్లౌజెస్లో మీకు ఏది నచ్చింది అనేది నాకు కంపల్సరీ కామెంట్స్లో అయితే చెప్పండి. Thank you అండి, thank you for watching. ఇవాళ కొంచెం డిఫరెంట్గా అనేది ఇక్కడ వీడియో తీసుకున్నాను కదా, అది ఎలా ఉందనేది కూడా కొంచెం చెప్పేసేయండి. అంటే నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయాలా వద్దా, నార్మల్గా మన వర్క్ రూమ్లో ట్రై చేద్దామని చెప్పేసి కొంచెం ఆలోచించుకుంటాను అనమాట. అది మీకు ఎలా అనిపించింది అనేది కూడా నా కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? Thank you అండి, thank you for watching. Okay, bye.